నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వం ఎంతగానో సహకరించిందన్నారు. వాయిస్ 7. ఇక వివరాల్లోకి వెళ్తే, గుమ్మం ముందు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉంచి క్షుద్ర పూజలు చేసి బలి ఇచ్చిన విధంగా హై డ్రామా క్రియేట్ పూజలు చేశారు. ఈ సందర్భంగా బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ గ్రంథి నారాయణరావు బాబ్జీ మాట్లాడుతూ, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగేందుకు నూతన చేశారు. గత రాత్రి అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, మావయ్య మధ్యలో పడుకోబెట్టిన 5 నెలల పసికందును అర్ధరాత్రి 1 గంట సమయంలో పాప ఇక డీటెయిల్స్ చూస్తే, విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం, భద్రవరం గ్రామాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం ఏలేశ్వరం మండల నాయకులు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో ఏలేశ్వరం మరియు భద్రవరంలో ఉన్నటువంటి అల్లూరి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరుగులు పెట్టించిన మహనీయుడు అల్లూరి అని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అల్లూరి సీతారామరాజు అడుగు జాడల్లో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో T Pentaiah, G Upamakarao, J Appalaraju, B Nagabhushanam, P Venkatalakshmi, R Venkatalakshmi, K Susheela తదితరులు పాల్గొన్నారు.
జోహార్! సీతారామ ఆశయాలు కొనసాగిందాం, సీతారామ ఆశయాలు కొనసాగి. ఈరోజు మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోయిన రోజు. మరి ఈ వేళకి మరి సీతారామరాజు ఇక్కడ విగ్రహం పెట్టి 3 సంవత్సరాలు కావస్తుంది. అలాగే మరి పొన్నాడ బాలయ్య గారి కార్యదర్శిగా ఉండి ఆయన ఆశీస్సులు మరి ఆయన కోరిక ప్రకారంగా కూడా ఈవేళ ఇక్కడ సీతారామరాజు బొమ్మ పెట్టడం జరిగింది. అలాగే ఆయన చనిపోయి మరి 3 సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఆశీస్సులు కొనసాగాలంటే సీతారామరాజు బొమ్మ పెట్టాలని కూడా ఆయన కోరిక. మరి అలాగే 3 సంవత్సరాలు కావస్తుంది మరి సీతారామరాజు గారు ఈ విగ్రహం పెట్టి. మరి సీతారామరాజు గారు అమరవీరులు ఎన్నో పోరాటాలు చేసి 20 ఆయన చిన్నప్పుడే ఎన్నో పోరాటాలు చేసి 21 సంవత్సరాన్ని ఆయన చనిపోవడం జరిగింది. మరి సీతారామరాజు గారు అంటే పేదవాళ్ళు అవ్వచ్చు, ఒక గిరిజనుల ప్రాంతంలో గిరిజనులు కూడా తెల్లదొరల పరిపాలనలో మరి తెల్లదొరలు అందరూ కూడా ఆ గిరిజనులతోటి ఎన్నో వాళ్ళ జీవితాలతోటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు మరి చేసి ఇవాళ తెల్లదొరలు అందరూ కూడా చాలా హింస పెట్టేవారు ఆ గిరిజనులందరినీ కూడా. అలాగే మరి సీతారామరాజు మరి ఆయన ఎంతో మహావీరుడు, ఒక స్వతంత్రం తీసుకొచ్చిన విప్లవ నాయకులు. మరి అటువంటిది గిరిజనులుగా నుంచి ఆయన మొదలెట్టి తెల్లదొరల గుండెల్లో నిద్రపోవడం జరిగింది. మరి అటువంటిది మరి సీతారామరాజు గారు మరి అడ్డతీగలు అవ్వచ్చు, కేడీపేట అవ్వచ్చు, చింతపిల్ల అవ్వచ్చు, అలాగే మరి ఆయన ఒకే టైంలో నేను ఫలానా టైం అని డేట్ పెట్టి నేను ఈ కేసులు కొడుతున్నానని కూడా చెప్పడం జరిగింది. అటువంటి అదే డేట్ ప్రకారంగా ఆయన సంతకం పెట్టి ఆ కేసులను కూడా కొట్టడం జరిగింది. ఆయన 21 సంవత్సరంలోనే ఆయన చనిపోవడం జరిగింది. మరి అటువంటి వీరుడు మరి అల్లూరి సీతారామరాజు ఆయన పోరాటాలు బ్రిటిష్ వాళ్ళు గుండెల్లో కూడా నిద్రపోవడం జరిగింది. అటువంటిది ఒక సీతారామరాజు చచ్చిపోతే వందలాది సీతారామరాజు పుట్టుకు వస్తారని ఆ మహావీరుడు సీతారామరాజు చెప్పడం జరిగింది. అటువంటిది ఈయన పోరాటాలు కొనసాగించాలి, ఆయన ఆశీస్సులు కొనసాగించాలి అని కూడా ఈవేళ మేము ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక సిపిఎం పార్టీగా ఒక మండలం కార్యదర్శిగా మేము ఈవేళ భద్రారం గ్రామంలో రైతాంగంలో గ్రామంలో ఈ సీతారామరాజు బొమ్మెట్టి ఈ కార్యక్రమం మరి ఇవాళ చేయడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరుగుతుంది. రామరాజు జోహార్ సీతారామరాజు, జోహార్ సీతారామ.